ఎక్కడ చూసినా ఒకే ఒక మాట, నేను డిప్రెస్ అయిపోయాను, నా మనసు బాగుండడం లేదు, అసలు బాగాలేనా, అందంగా లేనా. డిప్రెషన్ అనే పదం చాలా కామన్గా వాడే పదం అయిపోయిందండి. డిప్రెషన్ అనేది జబ్బు, జబ్బు లేని వాళ్ళు కూడా నేను డిప్రెషన్, నేను డిప్రెషన్, నేను డిప్రెషన్, నేను డిప్రెషన్, అంత కామన్గా ఉండే పదం ఏంటంటే, సాధారణంగా కామన్ కోల్డ్ అంటే జలుబు. కామన్ కోల్డ్ అనేది సర్వసాధారణమైన సమస్య. మానసిక సమస్యలో, Mental Health ఇష్యూస్లో కామన్ కోల్డ్ అంత కామన్ ఏంటంటే డిప్రెషన్ కాదు. సో దిగులు కానీ, నిరాశ కానీ, నిస్పృహ కానీ, మనసు బాగాలేనప్పుడు అసలే డిప్రెషన్లో ఉన్నాను, నాతోటి మాట్లాడొద్దు, అసలే డిప్రెషన్లో ఉన్నాను, నాతోటి ఏమీ చెప్పొద్దు, అసలే డిప్రెషన్లో ఉన్నా అంటారు. అసలు అది జబ్బు కాదండి. ఇలా అనే పదాలన్నీ కూడా మనసు బాగాలేనప్పుడు. డిప్రెషన్ అనేది ఒక మానసిక జబ్బు. ఆ జబ్బులో ఉన్న సిమ్టమ్స్ ఏవి వీళ్ళకి లేకపోయినా కాస్త నిరాశ నిస్పృహ ఉన్న వెంటనే డిప్రెస్ అయిపోయామని అంటారు. ఎందుకంటే అది అలవాటు పడిపోయిన పదం అండి. డిప్రెషన్ అనేది రెండు రకాల డిప్రెషన్, డిప్రెషన్ అని, రెండోది neurotic depression or reactive. Endogenous depression లేదా క్లినికల్ డిప్రెషన్ అంటే సాధారణంగా హెరిడిటరీ వల్ల కానీ బయలాజికల్ కెమికల్స్ చేంజెస్ వస్తుంది. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ సరిగ్గా లేనప్పుడు ఎండోజెనస్ డిప్రెషన్, క్లినికల్ డిప్రెషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. పరిస్థితులు బాగున్నప్పుడు కొద్దిగా తగ్గుతుంది, పూర్తిగా ఏం తగ్గదు. అది కంపల్సరిగా దీనికి లాంగ్ టర్మ్ మందులు వాడుకోవాలి. ఇంకా రెండో డిప్రెషన్ ఏం చెప్పాను మీకు, reactive depression or neurotic depression అంటారు. పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు, వ్యాపారంలో లాసులు వచ్చినప్పుడు, లవ్లో ఫెయిల్ అయినప్పుడు, ప్రొలాంగ్డ్ స్ట్రెస్ ఉన్నప్పుడు, ప్రొలాంగ్డ్ ఎమోషనల్ ఇల్నెస్ ఉన్నప్పుడు, ప్రొలాంగ్డ్ బాధలు కష్టాలు ఉన్నప్పుడు, ప్రొలాంగ్డ్ భూకంపాలు లాంటివో మరొకటి ఇంకోటి వచ్చినప్పుడు చాలా కాలం పాటు వాళ్ళకి ఇది ప్రమాదకరం కాదండి, కొన్నాళ్ళ తర్వాత నార్మల్ అయిపోతుంటుంది. సాధారణంగా ఈనాడు ఆత్మహత్య ప్రయత్నాలు కావచ్చు, ఆల్కహాల్ లాంటి వాటికి అడిక్ట్ అవ్వడాలు కావచ్చు, డిప్రెషన్ పేషెంట్స్ సూసైడ్కి అటెంప్ట్. డిప్రెషన్లో ప్రధానమైంది మూడు సిమ్టమ్స్ ఉంటాయండి: హెల్ప్లెస్నెస్, వర్త్లెస్నెస్, హోప్లెస్. హెల్ప్లెస్నెస్ అంటే నాకు I'm helpless, నేను నిస్సహాయుడిని అంటూ ఇంకా నేను ఆలోచించున్నాను, భగవంతుడా నా బ్రెయిన్ ఆలోచన, హోప్లెస్ అంటే ఆశ తగ్గిపోవడం. హోప్లెస్ ఆశ తగ్గిపోయి నిరాశవాదం పెరుగుతుంది. ఆప్టిమిజం పోయి పెసిమిజం డెవలప్ అవుతుంది. మూడోది ఏంటంటే వర్త్లెస్. వర్త్లెస్నెస్ అంటే నేను అసమర్థుని, I'm unfit, I can't do anything, నాకు సీను ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఈ మూడు ఉండడం వల్ల డిప్రెషన్ పేషెంట్లు ఏంటంటే చేయగల సమర్థంతో ఉన్న వాళ్ళు చేయలేరు. బ్రహ్మాండమైన కాన్ఫిడెన్స్ ఉండేది వీళ్ళకి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. చిన్న చిన్న పనులు కూడా I can't do it, నేను అసమర్థుడిని అని లో ఫీలింగ్ వస్తుంది. సెల్ఫ్ ఎస్టీమ్ ధైర్యంగా ముందు అడగలేదు, రొటీన్గా మెకానికల్గా చేసే పనులు వీళ్ళు చేసేస్తారు. అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు చిన్న చిన్న పనులు కూడా ఆలోచించలేరు, తగ్గిపోతుంది. వివేకం తగ్గు, కాగ్నిటివ్ ఫంక్షన్స్ తగ్గిపోతుంది. కాబట్టి కాగ్నిటివ్ అంటే ఏంటి? థాట్స్, ఆలోచన అనేది పూర్తిగా నేర అయిపోతుంది. దిగులుగా ఉంటారు, నిరాశగా ఉంటారు, నిస్పృహగా ఉంటారు. చిన్న విషయానికి అందరూ నా గురించి అనుకుంటారు, ప్రతి ఒక్కరు నన్ను చూస్తారు, నా గురించి అందరూ మాట్లాడుకుంటారు. చిన్న విషయానికి వాళ్ళు బాధపడతారు, నీరసంగా ఉంటారు, అలిసిపోతారు, ఈ పనులు చేయలేరు. మెంటల్ నమ్మనెస్ వస్తుంది, వీళ్ళకి సూసైడల్ థాట్స్ వస్తాయి, చచ్చిపోవాలని. సో డిప్రెషన్ పేషెంట్లు రూముల్లో ఉండిపోతారు కాబట్టి ముందు రూముల్లో ఉండకూడదు. తమ బాధల్ని ఎవరో ఒకరికి చెప్పుకుంటూ షేర్ చేసుకోవడం ద్వారా వాళ్ళు కొంచెం ఫ్రీ అవుతారు. ఎంత త్వరగా వీళ్ళు కౌన్సిలింగ్స్, థెరపీస్ నార్మల్ అవుతారు. వాళ్ళు ఒకసారి డిప్రెషన్లోకి వెళ్తే 10 ఏళ్ల కాలం ఎప్పుడైపోతుందో అప్పుడైపోతుంది. అన్ప్రొడక్టివ్గా మహానుభావులు ఉండవలసిన వీళ్ళు తెలియకుండానే టైం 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 అలాగా గడిచిపోతుందండి. వెనక్కి తిరిగి తీసుకు